గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే మిమ్మల్ని కావాలి అని దూరం పెట్టు దూరం పెడుతున్నప్పుడు మీరు నేడు ఉత్సాహంగా ఉండాలి అంటే రేపటి గురించి ఎప్పుడూ కూడా చింతించకండి. కావలసినవన్నీ ఉన్నా సరే ఏదో లేని దాని గురించి బాధపడడమే మనిషి జీవితం అంటే. సహాయం చాలా పవిత్రమైనది. చేస్తే మర్చిపోతారు, చేయకపోతే గుర్తుపెట్టుకుంటారు. మనల్ని అవమానించిన వారిపై మనం తీర్చుకునే అసలైన ప్రతీకారం మన విజయం. ఇది వారికి జీవిత కాలానికి సరిపోయే దెబ్బ. వృధాగా ఎన్నేళ్లు గడిచిపోయాయి అనేది పట్టించుకోకండి. బలంగా కొన్ని నెలలు కష్టపడు, మిగిలిన జీవితం అంతా నీకు నచ్చినట్లుగా మారుతుంది. నిజానికి విలువ లేని చోట నిశ్శబ్దంగా ఉండండి. సందర్భం కానప్పుడు మాట్లాడకూడదు, సమయం కానప్పుడు అస్సలు పోట్లాడకూడదు. అర్థమవుతుంది కదా? అవసరాలు తీరిపోయాక అవసరమా వీళ్లతో అనుకునే రోజులు వచ్చేశాయి. కానీ నువ్వు మాత్రం అలా ఉండకు, నీలానే ఉండు. ఈ సమాజంలో నమ్మేంత మంచివాళ్ళు లేరు, నమ్మలేనంత చెడ్డవాళ్ళు లేరు. అవసరానికి తగ్గట్లు మారడమే మనిషి లక్షణం. మర్చిపోలేని మూడు నిజాలు ఏంటో తెలుసా? ప్రేమ ఆప్యాయతతో ఉంటే అమాయకుడు, నిజాయితీగా ఉంటే మూర్ఖుడు, నటించడం తెలిసిన వాళ్ళు మాత్రమే ఇక్కడ మంచివాళ్ళు. నిజమే కదా? శత్రువులు ఇంటికెళ్ళి మంచినీళ్లు తాగినా తప్పులేదు, కానీ మనల్ని చులకనగా చూసే మన బంధువుల ఇంట్లో పంచభక్ష పరమాణాలు ముట్టినా పెట్టినా సరే అస్సలు ముట్టకూడదు. ఎవరి బుద్ధి ఏ విధంగా ఉంటుందో వాళ్ళ అభివృద్ధి కూడా ఆ విధంగానే కదా ఉంటుంది. ఎవరు చూడనప్పుడు నువ్వు ఏం చేస్తావు అదే నీ అసలైన క్యారెక్టర్. మీ నిర్ణయాలు మీరే తీసుకోండి, అవి తప్పైనా పర్వాలేదు. తప్పుల నుండి నేర్చుకోవడమే నిజమైన ఆత్మవిశ్వాసం. మనిషి మనిషికి ఇవ్వగలిగే గొప్ప గిఫ్ట్ ఏదైనా ఉంది అంటే అది సమయం మాత్రమే. గెలుపు భారమైన భరించు, ఓటమిని తేలికగా అంగీకరించు. ఇప్పుడు ఎంత గొప్పవాడైనా ఒకప్పుడు అనుభవం లేనివాడివే కదా. అందుకే మొదటి మెట్టు ఎక్కడానికి ఎప్పుడూ కూడా భయపడకు. కొంతకాలం నువ్వు బిజీగా ఉండి చూడు, అప్పుడు నీకు అర్థమవుతుంది ఎన్నో సమస్యలు ఖాళీగా ఉండడం వల్లనే వస్తాయి అని. ప్రశ్న ఏదైనా సరే ప్రేమతో బదిలిస్తే ప్రతిరోజు కూడా అందంగానే ఉంటుంది. గెలిచిన కథలో గమ్యం ఉంటుంది, ఓడిన కథలో జీవితం ఉంటుంది. నేను అనే అహం, అతను అనే ఈర్ష్య నాది అనే అత్యాశ మనిషిని ప్రశాంతంగా అస్సలు బ్రతకనివ్వదు. నిజమైన పేదరికం అంటే మన వద్ద డబ్బు లేకపోవడం కాదు, సద్గుణాలు లేకపోవడం. సమాజం ఒక మార్కెట్ లాంటిది. అక్కడ సలహాలు తక్కువ ధరలో, సహాయం ఎక్కువ ధరలో లభిస్తుంది. ఎంత కష్టం వచ్చినా సరే మనల్ని మనమే ఓదార్చుకోవాలి. ఇతరులకు చెబితే నవ్వుతారే కానీ ఎవరూ కూడా పరిష్కారం చూపరు.
ప్రతి రిలేషన్షిప్ ఏదో ఒక పాఠాన్ని ఖచ్చితంగా నేర్పిస్తుంది, నేర్చుకో. మనిషి జీవితంలో గెలవాలి అంటే పుస్తకాలతో పాటు సమాజాన్ని కూడా వదలాలి, చదవాలి. అప్పుడే జీవితంలో గెలుపు సాధ్యమవుతుంది. మనసు బలహీనంగా ఉన్నప్పుడు పరిస్థితులు సమస్యలవుతాయి. మనసు బలంగా ఉన్నప్పుడు పరిస్థితులు అవకాశాలవుతాయి. అతిగా ఆలోచించడం వల్ల కాదు, ఆలోచన ఆచరణలో పెట్టినప్పుడే కదా అనుకున్నది సాధించగలవు. ఎవరినే ఎవరినో నమ్ముకొని ఏదో చేసేద్దాం, ఏదో అయిపోదాం అనుకోకు. ఇక్కడ ఎవ్వరూ కూడా మనకి ఏమీ చేయరు, మనమే కష్టపడాలి. ఏదైతే తక్కువ టైంలో ఎక్కువ వస్తుందో అది ఎక్కువ రోజులు ఉండదు. ఎక్కువ టైంలో ఎంత తక్కువ వస్తుందో అదే ఎక్కువ రోజులు ఉంటుంది. అది ఏదైనా సరే. ప్రతి సమస్యకి మూడు పరిష్కారాలు ఉంటాయి. మార్చుకోవడం, భరించడం, వదిలేయడం. వీటిలో నువ్వు ఏది ఎంచుకుంటావనే దానిపైనే నీ భవిష్యత్తు అనేది ఆధారపడి ఉంటుంది. నిజమే కదా? గుర్తుపెట్టుకో, సంతోషంలో దగ్గరయ్యే బంధం కొంతకాలమే ఉండొచ్చు, కానీ బాధల్లో దగ్గరైన బంధం మాత్రం కడ వరకు ఉంటుంది. నువ్వు నమ్మినా నమ్మకపోయినా నీ చుట్టూ ఉన్న ప్రతి మనిషికి జీవితంలో నువ్వు ఎప్పటికీ కూడా ఒక అవసరానివి మాత్రమే. మంచితనం ఎక్కువైతే నీకు అందాల్సింది కూడా దక్కకుండా పోతుంది. పైగా ఇతరులు నీ సహాయంతో లాభపడుతూ నీపైనే పెత్తనం చెలాయిస్తారు, జాగ్రత్త. అవసరాన్ని బట్టి మాట్లాడేవాళ్ళు, ఆపదను బట్టి దగ్గరయ్యేవాళ్ళు, తమ పరిస్థితిని బట్టి తమ చుట్టూ తిరిగేవాళ్ళు మనకు ఎప్పటికీ కూడా పనికిరారు. చనువుగా ఒక మాట అనలేనప్పుడు, కోపంలో ఒక మాట అన్నా పడలేనప్పుడు, మనసులోని మాటలు పంచుకోలేనప్పుడు అది పరిచయమైన పరిచయమే తప్ప బంధం ఎలా అవుతుంది? ఎవరికో నచ్చినట్లుగా నువ్వు బ్రతకాలి అంటే జీవితాంతం నటించాల్సి ఉంటుంది. నీకు నచ్చినట్లు బ్రతికితే జీవితం ఎప్పుడూ ఆనందంగా ఉంటుంది. డబ్బు అనేది మహావృక్షం లాంటిది. దాని కిందకు వెళ్ళాక మన నీడే మనకి కనపడదు. ఇక మన చుట్టూ ఉన్నవాళ్ళు ఎలా కనపడతారు? డబ్బు దగ్గర ప్రతి ఒక్కరు కూడా స్వార్థపరులే. మనం చేయి కడిగిన ఇంటిని, మనకు వేలు చేయి అందించిన మనిషిని జీవితాంతం మర్చిపోకూడదు. నిర్లక్ష్యం బాధేమిటో నువ్వు చేసినప్పుడు అర్థం కాదు. ఎవరైనా నిన్ను నిర్లక్ష్యం చేస్తేనే నీకు అర్థమవుతుంది. కృతజ్ఞత లేని వారికి సహాయం చేయడం, విశ్వాసం లేని వాళ్లతో స్నేహం చేయడం, నటిస్తున్నారని తెలిసినా వాళ్లే కావాలనుకోవడం మన అమాయకత్వం అవుతుంది. గుర్తుపెట్టుకో, టైం అనేది అందరికీ ఒకేలా కనిపిస్తుంది, కానీ అందరూ కూడా ఒకేలా వాడుకోరు. ఆస్తులు ఉన్నాయని కోట్లు సంపాదించానని ఎగిరి పడకండి. ఎంత సంపాదించినా కూటికి, నువ్వు ఎంతలా బ్రతికినా కాటికే. కాబట్టి సాటి మనిషిని మనిషిలా చూడండి. ఈ లోకంలో మనుషులు ఎవరినీ ప్రేమించడం లేదు, ప్రేమిస్తున్నట్లు నటిస్తున్నారు అంతే. అందరూ డబ్బును మాత్రమే ప్రేమిస్తున్నారు. పైకి చేతులు కలిపి చిరునవ్వులు చిందించిన లోపలి అంతరంగాలు విషపూరితం. ఎంత కోపం ఉన్నా, ఎంత ప్రేమ ఉన్నా మనకి ఇష్టమైన వాళ్ళ మీద చూపిస్తాము. ఎందుకంటే వాళ్లే మన ప్రపంచం కాబట్టి.
ఏ విషయమైనా సరే చెప్పడానికి వినడానికి బాగుంటుంది. కానీ సర్దుకుపోవాలన్నప్పుడే కదా సమస్య మొదలవుతుంది. అది దాటి నువ్వు వెళ్ళగలిగితేనే కదా నీకు ఏది అడ్డుండదు. ఆశించడమే మన చేతిలో ఉంది. అందుకుంటామో వదులుకుంటామో తలరాతే నిర్ణయిస్తుంది. మనం పలకరిస్తే ఇబ్బందిగా పలకరించే వారికంటే మన కోసం ఎదురు చూసి మరీ మన యోగక్షేమాలు తెలుసుకునే పలకరింపు చాలా గొప్పది. అవమానించిన చోటే అద్భుతాన్ని సృష్టించు. నీ సత్తా ఏంటో వాళ్ళకి అర్థమవుతుంది. పైకి కనిపించే అలంకారం కన్నా లోపల ఉండే గుణం ముఖ్యం. విషం నిండిన బంగారు పాత్ర కన్నా తేనెతో నిండిన మట్టి కుండ ఎంతో విలువైనది. కొన్ని సందర్భాల్లో ముందుకు వెళ్ళడం ఎంత ముఖ్యమో అవసరమైనప్పుడు ఆగిపోవడం అంతకన్నా ముఖ్యం. దైవం పట్ల భక్తితో ఉండు, భయముండక్కర్లేదు. కర్మకు మాత్రమే భయపడు. దైవం క్షమించినా కర్మ మాత్రం అనుభవించాల్సిందే. జాగ్రత్తగా ఉండు. వద్దు అనుకుంటే వెనుతిరిగి చూడకు. కావాలి అనుకుంటే కడదాకా అస్సలు వదలకు. విలువ లేని వారితో వాదించడం, వాళ్ళ మాటలకి స్పందించడం వల్ల వాళ్ళ విలువ మనం పెంచడమే అవుతుంది. కదలని బొమ్మకి కవితలు చెప్పినా, మారని మనిషికి నీతులు చెప్పినా ఒకటే కదా. కావాలని దూరం పెడుతున్నప్పుడు కారణం తెలుసుకోవడానికి ప్రయత్నించవద్దు. అప్పటికి వంద కారణాలు వాళ్ళకి సిద్ధంగా ఉంటాయి. గాలి బలం తెలియదు సుడిగాలై పట్టేంత వరకు, నీటి బలం తెలియదు ఉప్పెనై పోటెత్తేంత వరకు, విత్తు బలం తెలియదు మొక్కగా మొలకెత్తేంత వరకు, నీ బలం కూడా నీకు తెలియదు నిన్ను నువ్వు నమ్మేంత వరకు. మనిషి తలకిందులుగా తపస్సు చేసినా తాను సంపాదించిన ఒక్క రూపాయి కూడా తాను పో పోయేటప్పుడు తీసుకుపోలేడు. కానీ మనం ఇతరులకు చేసిన సహాయం మొత్తం మనతోనే వస్తుంది. అదే మనిషికి నిజమైన సంపద. ఆ సంపదే మరో జన్మకి ఉపయోగపడుతుంది. రోజు ఎవరితో మాట్లాడడం అలవాటు చేసుకోకు. ఎందుకంటే వాళ్ళు నీతో ఉన్నన్ని రోజులు బాగానే ఉంటాయి. ఒక్కసారి వాళ్ళు నిన్ను వదిలేస్తే ఆ బాధ భరించడం నీ వల్ల అవ్వదు. మాటపై మాట పెరిగితే సమస్య పెరుగుతుంది. మాటకి మౌనం తోడైతే సమాధానం దొరుకుతుంది. మన బంధాలు శాశ్వతంగా ఉండాలి అంటే ఎదుటివారు తప్పు చేస్తే క్షమించాలి, మనం తప్పు చేస్తే క్షమించమని అడగాలి. అన్ని విషయాలు బయటికి చెప్పలేము, అలానే కొన్ని విషయాలు లోపల దాయలేము. అందరిలో కలిసి మన వ్యక్తిత్వాన్ని చులకన చేసుకోకండి. అన్నిటికీ మించి అందరితో అతి చనువు అనేది అస్సలు మంచిది కాదు. జీవితాంతం ప్రేమను నిలబెట్టుకోవాలనే ఆలోచన, తపన ఇద్దరి వైపు నుండి ఉంటే ఆ ప్రేమ ఎప్పటికీ శాశ్వతంగా ఉంటుంది. అవసరం ఉన్నంత వరకే మర్యాదలు, ఎదురు ప్రశ్నలు వేయనంత వరకే గౌరవాలు, అవసరం తీరిపోయాక అనుమానాలు, అపర అపహేళనలు, ఎదురు ప్రశ్నలు వేస్తే మన గుండెకే ఎదురు దెబ్బలు. ఇదే మనుషుల తీరు. కలివిడిగా ఉంటే క్యారెక్టర్ అంచనా వేస్తారు, చనువుగా ఉంటే చులకన చేస్తారు, మౌనంగా ఉంటే పొగరు అంటారు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే విరోధిగా చూస్తారంటారు, అవసరానికి మాట్లాడితే అవకాశవాది అంటారు. ఎలా ఉన్నా సరే ఏదో ఒకటి అంటూ ఉంటారు. ఈ పాడు సమాజం ఇలానే ఉంటుంది.
అందులో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. మంచి వాళ్ళు మన జీవితంలోకి వస్తే జీవితం మరింత మధురంగా, అందంగా ఉంటుంది. జీవితంలో కష్టపడితే సంపద వస్తుంది, హోదా వస్తుంది, గౌరవం వస్తుంది. కానీ దాన్ని నిలుపుకోవాలి అంటే గొప్ప సంస్కారం, మంచి వ్యక్తిత్వం ఉండాలి. కొందరితో అంటే దూరం ఎంత ప్రయాణించినా సరే అస్సలు దగ్గరవ్వలేము కదా. జీవితంలో ఏ రోజు కూడా చివరిది, ఏ రో ఏ మాట ఆఖరిదో ఎవ్వరూ చెప్పలేం. వీలైనంత వరకు మన అనుకున్న వారిని పలకరిస్తూ సంతోషంగా ఉండండి. వీలు చేసుకొని మరి కలుస్తూ ఉండండి. పుట్టుకతో వచ్చిన అంధత్వాన్ని నయం చేయగలం, కానీ అహంకారంతో కళ్ళు మూసుకుపోయిన వారిని ఎవ్వరూ బాగు చేయలేరు. మనిషిని ఆకలి నడిపించినంత కాలం ఏ రోగము లేదు. ఆశ నడిపించడం మొదలుపెట్టాక అన్ని రోగాలు వస్తాయి. ఆకులు ఎండినా, పూలు వాడినా, పండ్లు రాలినా చెట్టు బాధపడదు. ఎందుకంటే వేళ్ళు బలంగా ఉన్నాయనే గట్టి ధైర్యం. జీవితం కూడా అంతే. నమ్మకం బలంగా ఉంటే చాలు, అన్నీ సాధిస్తారు. అందరిలోనూ మంచిని చూడడం నేర్చుకుంటే మనలోనూ అదే కనిపిస్తుంది. పది మందికి అర్థమయ్యేలా మాట్లాడడం కంటే పది మంది మాట్లాడేది అర్థం చేసుకోవడంలోనే నీ గొప్పతనం ఉంది. చేతిలో ఉన్న రేఖలను చూపే చూసి చెప్పే జాతకాలను ఎప్పుడూ నమ్మకు. ఎందుకంటే చేతులు లేని వాళ్ళకి కూడా భవిష్యత్తు ఉంటుంది కదా. మనం జీరోలో ఉన్నప్పుడు ఖాళీగా తిరిగే దోస్తుగాడు కూడా బిజీ అని బిల్డప్ ఇస్తాడు. బంధువులు రాబందులు అవుతారు. ప్రేమ పరాయి వ్యక్తికి లైఫ్ పార్ట్నర్ అవుతుంది. ఒక వ్యక్తి ప్రస్తుతం ఉన్న స్థితిని చూసి అతని భవిష్యత్తుని ఎప్పుడూ అంచనా వేయకండి. ఎందుకంటే రేపు అనే రోజుకి ఎంత శక్తి ఉంది అంటే అది మామూలు రాయిని కూడా మెల్లిమెల్లిగా రత్నంలా, శిల్పంలా మార్చగలదు. ఏ బంధమైనా సరే నమ్మకంతోనే మొదలవుతుంది, మోసంతోనే ముగిసిపోతుంది. మానవత్వం సముద్రం లాంటిది. సముద్రంలో కొన్ని నీటి బిందువులు మురికిగా ఉన్నంత మాత్రాన సముద్రమంతా మురికిగా ఉందనుకోవడం పొరపాటు. కాబట్టి మానవత్వంపై నమ్మకాన్ని కోల్పోకండి. ప్రశంసలు విని పొంగిపోకండి, విమర్శలు విని కలవరపడకండి. సమతుల్యంగా ఉండటమే కదా నిజమైన ఆత్మవిశ్వాసం అంటే. గొడవ జరిగితే కానీ బయటపడవు అప్పులు. ఎవరి మనసులో ఏముందో చూడడానికి ఏముంది? అందరూ నవ్వుతూ పలకరించే వాళ్ళే కదా. అవసరం ఒకరిదైతే అవకాశం మరొకరిది. ఆ కోపంలోనే మనిషి అసలు వ్యక్తిత్వం బయటపడుతుంది. కోపంలో మనసులో ఉన్న నిజమైన విషయాలు అన్నీ బయటకు వస్తాయి. విద్యను దాచుకోవడం కన్నా అందరికీ పంచితేనే మరింత పెరుగుతుంది. ఇప్పుడున్న ఈ సమాజంలో ఎవరిని అంచనా వేయలేం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా పరిస్థితులను అనుగుణంగా మారిపోవడం అలవాటు చేసుకుంటున్నారు.
గుణం, వినయంలో మనకంటే ఎక్కువ ఎక్కువ వారితో, ధనం విషయంలో మనకంటే తక్కువ వారితో పోల్చుకుంటే జీవితం సంతోషంగా ఉంటుంది. కాలం ఎవరి కోసం ఆగదు. ప్రతి అనుభవం ఎక్కడో ఒక చోట ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఏ అనుభవం మలుపుగా రాదు, అనుభవిస్తే వస్తుంది. అప్పులు, పగలు, రోగాలు ఇవి ఏమీ లేకుండా పూరే గుడిసె జీవితమైన గొప్పే కదా. కోట్ల రూపాయలు సంపాదిస్తే నువ్వు ధనవంతుడివి కావచ్చేమో, కానీ మన అనుకున్న వాళ్ళని పోగొట్టుకున్నవాడే నిజమైన పేదవాడు. డబ్బు కోసం ముడిపడిన బంధాలు కంటే మనసుతో ముడిపడిన బంధాలే స్ట్రాంగ్గా ఉంటాయి. నవ్వుతూ ఉన్న వారందరూ ఆనందంగా ఉన్నారని కాదు, ఆ నవ్వు వారు మానసికంగా ఎంత దృఢంగా ఉన్నారో తెలియజేస్తుంది. కష్టానికి తగ్గ ఫలితం తప్పకుండా వస్తుంది. మనం చేయవలసిందల్లా పట్టుదల, నిజాయితీతో కష్టపడడమే. కాలం ఎన్నో పరీక్షలు పెడుతుంది, మనల్ని భయపెట్టడానికి కాదు, జీవితం అనే కథలో మనల్ని మరింత బలపరచడానికి. అవసరం ఉంటే ఒకలా, అవసరం లేకపోతే ఇంకోలా ఉండకండి. అవసరం ఉన్నా లేకపోయినా ఎప్పుడూ ఒకేలా ఉండాలి. ఎందుకంటే అవసరం కోసం నటించే బంధాలు ఎక్కువ కాలం నిలబడవు కాబట్టి. తప్పు అనేది విజయానికి మొదటి మెట్టు అని అందరూ అంటారు. కానీ అసలు నిజం ఏంటి అంటే తప్పుని సరిదిద్దుకోవడమే కదా విజయానికి మొదటి మెట్టు. ద్వేషం అనేది చాలా బరువైనది. దాన్ని నువ్వు ఎంత త్వరగా వదిలించుకుంటే అంత త్వరగా ఆనందాన్ని పొందగలవు. నిన్ను పట్టించుకొని వారిని పదే పదే పలకరించి నీ విలువ మరింత తగ్గించుకోకు. వాళ్ళకి ఆ పరిస్థితి ఎదురైతే కానీ తెలియదు నీ విలువ ఏంటి అనేది. జీవితం ఫేస్బుక్ లాంటిది. అందరూ మన ప్రాబ్లమ్స్ లైక్ చేస్తారు, కామెంట్ చేస్తారు, పక్కోళ్ళ షేర్ చేస్తారు, కానీ ఎవ్వరూ హెల్ప్ చేయరు. ఎందుకంటే ఎవరికి వాళ్ళు సొంత ప్రాబ్లమ్స్ స్టేటస్ అప్డేట్ చేసుకునే పనిలో బిజీగా ఉంటారు కాబట్టి. డబ్బును చూసి పుట్టే ప్రేమ ఖర్చు పెట్టేంత వరకు మాత్రమే. అందాన్ని చూసి పుట్టే ప్రేమ యవ్వనం వరకు మాత్రమే. కేవలం మనసును చూసి పుట్టే ప్రేమే చచ్చేంత వరకు ఉంటుంది. నా వల్ల కాదేమో అని కూలబడకు, ఎందుకు కాదు అని ఎగసిపడు. విజయం అనేది ఖచ్చితంగా ఎదురవుతుంది. మాట విన వినపడని వాడు చెవిటివాడు కాదు, మంచి మాట వినిపించుకోని వాడే నిజమైన చెవిటివాడు. రోజు చివర్లో చూడాల్సింది ఎంత సంపాదించామని కాదు, ఎంత సంతృప్తిగా ఉన్నామని. కోరికలకి ఎప్పుడూ బానిస కాకు, తృప్తిగా బ్రతకలేవు. కోరికల వెంట పరిగెడుతూ దేన్ని తృప్తిగా అనుభవించలేవు. జీవితమే గొప్ప వరం, దాన్ని ఎప్పుడూ కూడా శాపంగా మార్చుకోకు. నువ్వు కోరే బంధం కంటే నిన్ను కోరి వచ్చే బంధం గొప్పది. ఏ బంధమైనా అవసరంతో కాకుండా ఆప్యాయతతో ముడివేస్తేనే ఎప్పటికీ నిలిచి ఉంటుంది.
మనల్ని ఒకరు మోసం చేశారని బాధపడ్డం కన్నా మనం ఎవరిని మోసం చేయలేదు అని ధీమాగా ఉండడమే మంచిది. ఎందుకంటే కాలం అనేది ఒకటి ఉంటుంది, అన్నిటికీ సమాధానం చెబుతుంది. జాగ్రత్త. తొక్కేయడానికి వంద మంది ఉన్నా రక్షించడానికి ఒకరు ఉంటారు. అదే నువ్వు నమ్మిన ఆ ధర్మం. నీతులు చెప్తుంది కానీ నీడనివ్వదు, సలహాలు ఇస్తుంది కానీ సహాయం చేయదు, బాధపడితే భరోసా ఇవ్వదు కానీ బాగుపడుతున్నాము అంటే మాత్రం బాధపడిపోతుంది. అసలు ఈ సమాజం ఎంత విచిత్రమో చూడు. తనకి ఎప్పుడూ కష్టాలు రాకూడదని కోరుకోవడం మనిషి తత్వం. తనకు వచ్చిన కష్టాలు ఎవ్వరికీ రాకూడదని, సమస్యలతో తనలాగా ఇంకెవరూ బాధపడకూడదని ఆలోచించే వాళ్ళే మంచి మనుషులు. ఇదే అసలు సిసలైన మానవత్వం అంటే. అర్థమైంది కదా? Thanks for watching friends.